వినుకొండ మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్కు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సేవకులు జాజుల మాల్యాద్రి అలాగే కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ప్రాపర్టీ ట్యాక్స్ వసూళ్లలో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద వినుకొండ మున్సిపాలిటీ అగ్రగామిగా నిలిచిన సందర్భంగా ఆయనను అభినందిస్తూ సన్మానించినట్లు జాజుల మాల్యాద్రి తెలిపారు.
వినుకొండ అందరికీ నమస్కారం. ముందుగా వినుకొండ పట్టణ మున్సిపాలిటీ పురపాలక సంఘం కమిషనర్ గారికి స్టేట్ బెస్ట్ అవార్డు వచ్చిన సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అన్నదాన కమిటీ, ఆశ్రమ నిర్మాణ కమిటీ, గోశాల కమిటీ వారందరూ కూడా స్వామివారి మంగళ శాసనాలు స్వా అంది అందజేసి మరి దేవస్థాన పూజారులతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ముందుగా శ్రీ కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ పన్నులు వసూలుకు సంబంధించి state best award ninety four point five percent వారు వసూలు చేయడం జరిగింది. నూట ఇరవై ఆరు మున్సిపాలిటీల్లో ఐదు వందల కోట్లకు పైగా వసూలు చేశారు మరి అందరు కమిషనర్స్ అందరూ కూడా. అందులో మన వినుకొండ పట్టణంలో మరి ప్రథమ స్థానంలో రావడం జరిగింది. వారికి విజయవాడలో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి అఫీషియల్ ప్రోగ్రాంలో మరి సుభాష్ చంద్రబోస్ గారికి బెస్ట్ అవార్డుని మరి నవీన్ కుమార్ గారు, సంపత్ కుమార్ గారు స్టేట్ కమిషనరు వారు అందజేశారు. అదేవిధంగా శ్రీ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ చేతుల మీదుగా మరి మన కమిషనర్ గారు చంద్రబోస్ గారికి ఈ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా గ్రీన్ గ్రీన్ వినుకొండను చేయాలనే సంకల్పంతో మరి మన వినుకొండ శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ జీవి ఆంజనేయులు గారు చీఫ్ విప్ గారు ఆదేశాల మేరకు మరి పర్యావరణం పరిరక్షించాలనే క్రమంలో ప్లాస్టిక్ నివారణ కూడా మరి వినుకొండ పట్టణంలో ఉన్నటువంటి వర్తకులందరూ కూడా చక్కగా ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా అందరూ కూడా మరి పర్యావరణం రక్షించే క్రమంలో ప్లాస్టిక్ని వాడకుండా ఈరోజు చక్కగా వైట్ కవర్ వచ్చేసిందండి. దానికి సంబంధించిన ఆ కార్యక్రమంలో కూడా కమిషనర్ గారు బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యారు. అదేవిధంగా ప్రతిరోజు నాలుగు గంటలకి వారి సిబ్బందితో మానిటరింగ్ చేస్తూ మన వినుకొండ పట్టణాన్ని మరి వార్డులలో కానీ మెయిన్ బజార్లలో కానీ ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా చాలా పరిశుభ్రంగా వాళ్ళు ఉంచుతున్నారు. వారికి అందుకు అందుకు సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవార్డు రావడంలో వారి సిబ్బంది కూడా వారికి సహకరించారు కాబట్టి వారి సిబ్బందికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ లక్ష్మీ నరసింహ.